మే ఇరవై జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి ప్రీమియర్ వద్ద సమ్మె పోస్టర్ ఆవిష్కరణలో సిఐటియు రాష్ట కార్యదర్శి భూపాల్ కార్మికులకు పిలుపు కేంద్రం ప్రభుత్వం అవలంబించే కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ లేబర్ కోడ్ల రద్దును కోరుతూ మే ఇరవై జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో అన్ని రంగాల కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని సిఐటియూ రాష్ట కార్యదర్శి కామ్రెడ్ భూపాల్ కార్మికులకు పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం యూనియన్ జనరల్ సెక్రటరీ సిహెచ్ రమేష్ జిల్లా సహాయ కార్యదర్శి సుబ్బూరు సత్యనారాయణ పి గణేష్ బి వెంకటయ్య మరియు జి గణేష్ ఎం వెంకటేష్ టిఎన్టీయూసి నాయకులు రేగు నర్సయ్య హెచ్ఎంసెస్ నాయకులు ఎస్ సంతో సంపత్ మరియు డి చంద్రకుమార్ ఎం రాజు ఐఎన్టీయూసి నాయకులు పి రాజరెడ్డి ఏ సిద్దయ్య పిసిద్దయ్య తదితరులు పాల్గొన్నారు బిఆర్పీ వాళ్ళు సభ్యులు జాయిన్ అయ్యారు అలాగే టీఏటీ యూసి పాటు ఏఐటి అని చెప్పేసి అన్ని సంఘాలు కలిసి ఒక బిఎంఎస్ తప్ప అన్ని సంఘాలు దేశవ్యాప్తంగా స్ట్రైక్ చేయబోతున్నాయి ఆ సమ్మెని మన కంపెనీలో కూడా మనం చేయబో చేయాలి ఇక్కడ కూడా ఒక బిఎఫ్ఎస్ తప్ప మీకు అన్ని సంఘాలు ఇక్కడ ఉన్నాయి మన సిఐటీతో పాటు హెచ్ఎంఎస్ ఉంది ఐఐటి ఉంది బీఆర్టీ కూడా ఉంది మరి బిఆర్టీ వాళ్ళు ఇక్కడ గుర్తింపులో కూడా మన గెలిచారు శోచనీయమైన విషయం ఏమిటంటే గుర్తింపు సంఘం సమ్మె నోటీస్ కూడా తెలిసింది ఇస్తే బాగుంటుంది వాళ్ళు కూడా సమ్మె నోటీస్ ఇవ్వాలి అందరూ కూడా సమ్మెలో చేరాలని చెప్పి సందర్భంగా మీకు అందరం విజ్ఞప్తి చేస్తున్నారు ఇది మనకు జీవన్మరణ సమస్య ఎందుకంటే మనము రాబోయే కాలంలో నాలుగు లేబర్ కోట్లు గ అధికారంలో ఒక అమల్లోకి వస్తే రాబోయే కాలంలో ఈ ఫంక్షన్ చేయటమే చాలా కష్టమైపోతుంది సమ్మెలు చేసే పరిస్థితి ఉండదు అలాగే కనీసం వెరిఫికేషన్ కూడా జరిగే పరిస్థితి లేదు అగ్రిమెంట్ చేసుకోవడానికి అవకాశం ఉండదు అలాగే ఉన్నటువంటి చట్టబద్ధ సౌకర్యాలు వాటి అన్నిటి సంబంధించిన పెడుతూ ఉన్నారు పూర్తిగా మేనేజ్మెంట్లకు అనుకూలంగా ఈ నాలుగు లే లేబర్ కోడ్లు రాబోతున్నాయి కాబట్టి మనం లాభ లేబర్ కోడని రద్దు చేసుకోవాలి వాటిని తిరస్కరించాలి దానికోసం ఒక దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం అనేటువంటి అధికారులు వచ్చిన తర్వాత కొత్త యొక్క పెట్టుబడిదారులకు పారిశ్రామికవేత్తల ప్రయోజనాల కోసం పనిచేస్తున్న పరిస్థితి మనలాంటి కంపెనీల్లో మూడు వందల మంది దా లోపు ఉన్నటువంటి ఏ కంపెనీనైనా సరే అందరినీ మూసి చేసుకోవడానికి రిటైర్మెంట్ చేసుకోవడానికి లాకౌట్లు లేఅవుట్లు గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా చేసే పరిస్థితి ఉంది రేపు గుర్తింపు ఎన్నికలు జరిగితే కూడా యాభై ఒక్క శాతం ఓట్లు వచ్చిన వాళ్ళు మాత్రమే ఒక రికగ్నైజ్డ్గా సంఘంగా ఉంటుందని చెప్పేసి కొత్త చట్టంలో తీసుకొని వచ్చారు ఒకవేళ లేకపోతే నెగోసియేటింగ్ కౌన్సిల్ అనే పేరు మీద ఎవరికి గుర్తింపు ఇవ్వకుండా మేనేజ్మెంట్ని ఎవరు అపాయింట్ చేస్తే వాళ్ళతోనే గుర్తింపు కమిటీ ఉండేటువంటి పరిస్థితి కనబడతా ఉంది అందుకే రాబోయే కాలంలో మనం ఒప్పందాలు చేసే పరిస్థితి లేదు ఎన్నికలు జరిగే పరిస్థితి లేదు సంఘాలు నడుపునే పరిస్థితి కూడా లేదు అందుకే మన హక్కులు చట్టబద్ధ సౌకర్యాలు కూడా పూర్తిగా అరించబయపడేటువంటి పరిస్థితి ఉంటుంది రెండవది మన అలాంటి కంపెనీలు ఎక్స్ప్లోజివ్ లాంటి కంపెనీల్లో మన అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి వాటన్నిటికి సంబంధించినటువంటిది మన ఐక్యత ఉంది అన్ని సంఘాల మధ్యన ఒక యూనిటీ ఉంది ఇక్కడ కాబట్టి ఆ రకమైనటువంటి కొన్ని ప్రయోజనాలు మీకు వస్తున్నాయి మేనేజ్మెంట్ కూడా మీకు సహకరిస్తుంది ఒకర మీ సంఘాలు పెట్టిన డిమాండ్ అని వాళ్ళు కూడా పరిష్కారం చేస్తున్నారు కానీ భవిష్యత్తులో ఈ చట్టాలు ఈ కోడ్స్ ఇవన్నీ అమలుకు వచ్చిన తర్వాత ఏ మేనేజ్మెంట్ కూడా ఏ వర్కర్కు సాయం చేసేటువంటి పరిస్థితి కూడా ఉండదు అందుకే మీరు నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా మే తేదీ తేదీనాడు అన్ని సంఘాలు చేస్తున్నాయి మరొకసారి చెప్తున్నాను

ఇంకా బీఆర్టీ వాళ్ళు కూడా సమ్మె నోటీస్ ఇవ్వాలి అందరికీ ఎందుకు ఇయ్యని చెప్పేసి అడుగుతా ఉన్నాం అందరు సమ్మె టీఆర్ఎస్కే బీఆర్టీ అంటే టీఆర్ఎస్కే టీఆర్ఎస్కే వాళ్ళు గుర్తింపు సంఘంగా ఉండి సమ్మె నోటీస్ చేయకపోవడం కూడా చాలా అని చెప్పి సందర్భంగా నేను చెప్తున్నాను మరొకసారి అందుకే అందరు కలిసికట్టుగా కట్టుగా మొత్తంగా కూడా సమ్మె చేయాలి ఇరవై తేదీనాడు బంద్ పెట్టాలి మీరు బంద్ పెట్టి టౌన్లో కానీ భువనగిరి పట్టణంలో జరిగేటువంటి సభలకు సమస్యలు మంచి సంఘాలు పెద్ద పని చేయాలని చెప్పి మీ అందరికీ నేను మా సిఐటి తరఫున మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ధన్యవాదాలు ఆఫీస్ ఒక్కొక్కటి

લોકો परसेंटेज ઇસવું વિડિયો દેસ ફોટો ફોટો ઓકે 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 વિડિયો મે ફોટો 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 ફોટો